Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపచేత ఈ దినము కూడా ప్రభు మీతో మాట్లాడడానికి నాకు ఎంతో సహాయం చేస్తూ కృపను అనుగ్రహిస్తున్నారు. అలాగనే మిమ్మల్ని కూడా నేను ప్రభుని బట్టి మరి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఎందుకనంటే దేవుని వాక్యాన్ని మరి ఇలా వీక్షిస్తూ మీరు ఎంతో సహకారంగా ఉన్నారు కాబట్టి ప్రభు యొక్క నామం బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. రండి, ఈరోజు కూడా ప్రభు యొక్క వాక్యం ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక ఉపయోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక. సమయము చాలా విలువైనది. లోకంలో ఏదైనా మరలా సంపాదించుకోవచ్చు, ఏదైనా మరలా సంపాదించుకోవచ్చు. ప్రాణం పోతే సంపాదించుకోలేము, సమయం పోతే సంపాదించుకోలేము. అవి చాలా విలువైనవి. ఈ రోజున నువ్వు నీ సమయాన్ని ఎలా గడుపుతున్నావు? ఇదిగో సమయం గురించి ఒక భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు. ఒక సెకను సమయము, ఒక సెకను లేకపోతే కనురెప్ప పాటు అందామా? ఆ కనురెప్ప పాటు ఎంత విలువైన తెలుసా? ఒలింపిక్ పోటీల్లో పాల్గొనే వాళ్ళు, పరుగు పోటీల్లో పాల్గొనే వాళ్ళు, వాళ్ళిద్దరి పాదాలు ఆ యొక్క గీత మీద పడ్డానికి ఒక సెకనే సమయం పడుతుంది. ఆ సెకండ్లోని ఈ మొదటి పాదం పడి రెండో పాదం పడేటప్పటికి ఆ కెమెరాలు చెప్తాయి ఈయన ముందు పడ్డదని. అంటే ఆ సెకనులోనే ఆయన తన ఆ పతకాన్ని పోగొట్టుకుంటున్నాడు. అంత విలువైందనమాట. ఆ సెకండ్ కోసం అబ్బా అబ్బా అని కొట్టేసుకుంటాడు ఆయన రెండో ఆయన. అంటే అంత విలువైనది. ఆ సెకండ్లోనే ఇంకోటి చెప్పనా, ఆ సెకండ్లోనే నీ పక్క నుంచి ఒక బస్సు, లారీయో, కారో మరి ఏదో వెళ్ళిపోయినప్పుడు కనురెప్ప పాటులోని పేపర్ మందంలోని వెళ్తా చూడు, ఆ సెకండ్ దేవుడు నిన్ను కాపాడి పక్క తీసుకొస్తాడు కదా, ఆ సెకండ్ తాలూకు విలువ అంత గొప్పది. సమయం చాలా విలువైనది. రెండవది చూసినట్లయితే నిమిషము, రెండవది నిమిషము. రైలు బండికి వెళ్తావు, ఒక బస్సు దగ్గరికి వెళ్తావు, ఒక్క నిమిషంలోనే అది ముందుకు వెళ్ళిపోతుంది. నువ్వు దానిని పరిగెత్తి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తావు, కానీ అది నీకు దొరకదు. మరలా రేపటి వరకు రైలు బండి లేదు అని అన్నారనుకో, నువ్వు కొనుక్కున్న టికెట్ వ్యర్థం అయిపోతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. దానికి కారణం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక పరీక్ష రాయడానికి వెళ్తారు, అక్కడ ఏమంటారంటే ఒక్క నిమిషం లేట్ అయినా సరే లోపలికి అనుమతించబడదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషంలోనే అది.
ఒక్కోసారి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా మరి ఇక్కడ ఏమంటారంటే ఒక్క గంట అంటారు. ఎవరికైనా గుండెపోటు వచ్చిందనుకోండి, ఎవరికైనా మెదడు పోటు వచ్చిందనుకోండి, అది వచ్చినప్పుడు గోల్డెన్ అవర్ గంట, ఒక గంట. ఆ గంట టైంలోనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, డాక్టర్ గారికి చూపించాలి. డాక్టర్ గారు ఆ గంటలోనే నీకు మరి వైద్యం అందిస్తేనే నీకు ఆ గుండెపోటు నుంచి విడిపించగలుగుతాడు, నీ ప్రాణాన్ని కాపాడగలుగుతాడు. ఒక్కోసారి మెదడులోని కూడా పోటు వస్తుంది, అది వచ్చినప్పుడు పక్షవాతం వస్తుంది. ఆ సమయంలో కూడా గంట విలువైనది, చాలా విలువైనది. ఆ గంటలో దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. దానిని కానీ నువ్వు ఉపయోగించుకోకపోతే ఆ గంటలోని నీ గుండె ఆగిపోవచ్చు, లేకపోతే నీ మెదడు కూడా ఆగిపోవచ్చు. ఇక రోజు గంట తర్వాత పూట, లేక రోజు 12 గంటలు పని, కూలి పనికి వెళ్ళేవాడిని అడగాలి, అయ్యా ఈరోజు ఎక్కడికి పనికి వెళ్ళలేదా అంటే, లేదయ్యా పని దొరకలేదు. మరి ఎలాగంటే అదే ఆలోచిస్తున్నాను, ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ నేను డబ్బులు తెస్తాను చూస్తుంది, ఈరోజు కూలి డబ్బులు లేవు, ఇవాళ నాకు జీతం లేదు, ఇవాళ 24 గంటలు వ్యర్థం అయిపోయినాయి, ఎదిగో మరి పగలు పగలు పని దొరికితే ఏదైనా తీసుకెళ్ళడానికి అనుకునేవాడిని అని అంటాడు. ఆ రోజుకి భోజనానికి సంపాదించుకోవడానికి దేవుడు ఇచ్చిన ఆ 24 గంటల్లో 12 గంటలు కష్టపడడానికి వెళ్ళేవాడిని అడిగి చూడు, ఈ రోజు ఎలా ఉంది అని నిరాశగా చెప్తాడు. చాలా విలువైనది. ఇక మూడంటే వారం అంట. వారం, ఆ వారం ఎలాగంటే గనిలో ఇరుక్కున్నోడిని అడగాలంట. ఏదైనా ప్రమాదంలో ఇరుక్కున్నోడిని, సమయం తెలియకుండా అందులోనే ఏ బొగ్గు గనిలోనో ఎక్కడ మట్టి గనిలోనో ఇరుక్కున్నోడిని అడగాలంట. అయ్యా మీరు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి వారం రోజులైంది, మీకు తెలుసా అని అడగాలంట. తెలియదయ్యా, వారం రోజులు తెలియదు, కానీ ప్రతి నిమిషము ప్రతి నిమిషము మేము లోపల గుండె దడత బ్రతికాము. అయితే ఒక దగ్గర ఏం జరిగిందంటే, ఒకే గనిలోని సుమారు 20 మంది ఇరుక్కున్నారు. ఇరుక్కుంటే అక్కడ గనిలోని ఆ నాయకుడి దగ్గర మాత్రమే వాచి ఉంది, మిగిలిన వాళ్ళ దగ్గర వాచి లేదు. అందుకనే ఆ నాయకుడు ఏం చేస్తున్నాడంటే తన వాచిని చూసుకుంటున్నాడు, కానీ ఎవరికి టైం మాత్రం చెప్పట్లేదు, ఎందుకంటే భయపడతారని. ఒక 2 గంటల్ని అరగంటగా గంటగా చెప్తూ ఉన్నాడు. ఏంటి అంతసేపటికి ఇంతేనా టైం అయింది అని వాళ్ళు అంటున్నారు. అంతే అరగంటే అయింది అని చెప్పేవాడు. కానీ అక్కడ అప్పటికే ఆ 2 గంటలు గంటన్నర అలాగవుతుంటే తక్కువ చేసి చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు మేము చాలా సమయం లోపల ఇరుక్కున్నాం అన్న భయం రాకుండా. కానీ ఈయన వాచి చూస్తున్నాడు కాబట్టి ఈయనకి తెలిసిపోయింది, మనం ఇప్పటికే 4-5 రోజులు అయిపోయిందని చెప్పేసి. మరి అలాగ వారం రోజుల నాటికి వాళ్ళందరూ ఇంకా పెద్ద టైం అవ్వలేదులే, వాళ్ళు 3 రోజులే 4 రోజులే అనుకుంటూ ఆగిపోయారు. కానీ సమయం తెలిసిన ఈయన చచ్చిపోయాడు.
వారంలోని అంత ఘోరం ఉంది. ఇంకా తర్వాత చూసినట్టయితే నెలలు, నెలలు గర్భిణిని అడిగి చూడు, నెల జీతం తీసుకునేవాడిని చూడు, ఇగో నెలలకు నెలనాడు వడ్డీకి గుమ్మం దగ్గర నిలబడితే వాడిని అడిగి చూడు, నెలనాడు ఇంటి అద్దె కట్టడానికి పడే శ్రమలో చూడు, నెలనాడు కట్టాల్సిన కరెంటు బిల్లులు, నెలనాడు కట్టవలసిన అనేక రకాల బిల్లులు, నెలనాడు కట్టవలసిన స్కూల్ ఫీజులు, వాళ్ళని అడిగి చూడు. నెల అంటే ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో. అందుకనే నెల సమయము చాలా విలువైనది. నెలంతా పనిచేస్తే కానీ, ఆ డబ్బులు తెస్తే కానీ అక్కడ అవన్నీ కవర్ చేయలేరు. అందుకనే దేవుడు అంటాడు, సమయము చాలా విలువైనది. ఇక సంవత్సరం గురించి చెప్పుకుందామంటే, సంవత్సరము పరీక్షలను ఓడిపోతాడు కదా, పరీక్షలను ఫెయిల్ అయిపోతాడు కదా, వాడిని అడగాలంట సంవత్సరం కోసం, ఏమైందయ్యా అని అడగాలంట. ఏమైందయ్యా, సంవత్సరం అంతా వేస్ట్ అయిపోయింది, నేను ఇంత సంవత్సరం అంతా కష్టపడి చదివాను కానీ ఫెయిల్ అయిపోయాను, ఈ ఫెయిల్ అయిపోవడం వల్ల ఈ సంవత్సరాలన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్తాడంట. సంవత్సరం చాలా విలువైంది. అందుకనే సెకండ్ కూడా విడిచిపెట్టకుండా, సమయమును పోనీయక, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోవాలి. ఈ రోజున నీ సమయం ఎలా గడుపుతున్నావు? చాలా మంది ఇదిగో ఈ సెల్ ఫోన్కి సమయం ఇస్తున్నారు. చాలా మంది మరి ఆ యొక్క వ్యర్థమైన కార్యక్రమాలకి, అనగా మరి ఆ ఏదైతే చూడకూడని అల్లరితో కూడిన ఆట పాటలు ఉన్నాయో ఈ సెల్ ఫోన్లోని, వాటికి సమయం ఇస్తున్నారు. నీ కళ్ళు దేనికి ఉపయోగిస్తున్నాయి? నీ సమయం దేనికి ఉపయోగిస్తున్నావు? ప్రభు నిన్ను అడుగుతున్న ప్రశ్న సుమి. ఈ రోజున నువ్వు ప్రార్థనకి ఎంత సమయం ఇస్తున్నావు? ప్రార్థనలో ఎంత సమయం గడుపుతున్నావు? ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇది ఎఫెసీ పత్రికలోని 6వ అధ్యాయంలోని 18 వచనం ఇలా రాయబడి ఉంది. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము సంపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థనలో గడపాలంట. నువ్వే కాదు, నేను కూడా. మనము ఒక్క నిమిషం కూడా ఒక్క దొరికితే ప్రార్థన చేసుకోవాలి. నీకు అవకాశం ఉంటే. ఒక ఆయన ఇదే అలవాటు ఉండేదంట ఆయనకి. మరి కూలికి వెళ్ళేవాడు, ఆ బస్తాలు మోసే హమాలీ ఉద్యోగం అయింది, హమాలీ ఉద్యోగం. ఇదిగో ఆ యొక్క ఉద్యోగంలోని మధ్యాహ్నం పూట భోజనానికి గంట విడిచిపెట్టేవాడు. ఆ గంట సేపులోని అందరూ భోజనం చేస్తూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద కబుర్లు చెప్పుకుంటే ఒక ఆయన మాత్రము భోజనానికి అయినంత సమయాన్ని కేటాయించి మిగిలిన సమయం ఒక చెట్టు కిందకి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడంట, ప్రార్థన చేసుకునేవాడంట. ప్రభు ఆయన ప్రార్థన ఆలకించాడు. కొంతకాలానికి ఆయన ప్రార్థన చేయగా చేయగా అందరూ ఎగతాళి చేసేవారు. ఈడేంట్రా మనతో మాట్లాడు, ఈడేంట్రా మనతో కలవడు, ఈడేంట్రా ఒక జోకేయుడు, ఒక నవ్వు నవ్వడు, ఎప్పుడు కూడా ప్రార్థన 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 అంటాడు అని ఎగతాళి చేసేవారంట. అయితే వాళ్ళ మీద ఉండే సూపర్వైజర్ ఎవరైతే ఉన్నాడో ఆయన భక్తిని చూసి, ఆయన ప్రార్థనా జీవితాన్ని చూసి, ఆయన క్రమశిక్షణ చూసి, సమయాన్ని కూడా చిన్న సమయాన్ని కూడా వ్యర్థం చేయని ఆయన తత్వాన్ని చూసి ఆ సూపర్వైజరు తన యజమానికి ఈయన గురించి చెప్పాడంట. అంత మంచోడా? అవునండి. మరి నేను ఎలాగో కూడా మరి వయసు అయింది కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ నుంచి మానేయాలన్నది కాబట్టి నాకు బదులు ఆయన పెట్టుకోండి అని సిఫారసు చేసి వెళ్ళాడు. ఎందుకనంటే ఆ విలువ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఆయన గడిపిన సమయం, ఆయన గడుపుతున్న ప్రతి నిమిషం దేవుని సన్నిధిలో అటు దేవుడు మెచ్చుకున్నాడు, ఇటు మనుషులు కూడా మెచ్చుకున్నాడు. నువ్వెలా గడుపుతున్నావు? సమయం దొరికితే ఎలా ఉపయోగించుకుంటున్నావు? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? రెండోది, సమయాన్ని ఎలా గడపాలంటే వాక్యము చదువుతూ. ఏమంటాడు కీర్తనకారుడు? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. అపహాసకులు ఎక్కడ కూర్చుంటారు? ఆ చీట్ల పేకల దగ్గర కూర్చుంటారు. అపహాసకులు ఎక్కడ కూర్చుంటారు? ఆ సినిమాల దగ్గర కూర్చుంటారు. అపహాసకులు ఎక్కడ కూర్చుంటారు? ఇగో ఆ పనికి మాలిన స్థలాల్లో కూర్చుంటారు. ఇగో వాళ్ళతో కూర్చుండవద్దు, ఆ మద్యశాలలో కూర్చుండవద్దు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక. దుష్టుడు ఎప్పుడు కూడా చెడ్డ ఆలోచనలే ఇస్తాడు. దుష్టుడు ఎప్పుడు కూడా పనికిమాలిన ఆలోచనలే ఇస్తాడు. దుష్టుడు ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలే ఇస్తాడు. దుష్టుడు ఎప్పుడు కూడా నిన్ను నాశనం చేసే ఆలోచనలే ఇస్తాడు. అందుకని దుష్టుని ఆలోచన చొప్పున నడవద్దు, నడవద్దు. మరి ఎలాగ నడవాలంటే దేవుని ఆలోచన చొప్పున నడువు. దేవుని ఆలోచనలు శాశ్వతమైన ఆలోచనలంట. దేవుని ఆలోచనలు నిలకడగా ఉండే ఆలోచనలంట. దేవుడి ఆలోచనలు గంభీరమైన ఆలోచనలంట. దేవుని ఆలోచనలు నీకు దీవెనకరమైన ఆలోచన. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే సమయాన్ని దుష్టుడి ఆలోచన చొప్పున నడవద్దు. సమయంలోని ఇగో అపహాసకులు కూర్చోట కూర్చుండవద్దు. పాపుల మార్గమున నిలవద్దు అసలు. మరి ఏం చేయాలంటే అక్కడే చెప్తాడు, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించాలి. వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పఠించాలి, వాక్యాన్ని గైకొనాలి. దానిలో ఉన్న సారాన్ని లోపల వరకు ప్రభు ఏం రాయించారో దానిని నువ్వు ధ్యానించినప్పుడు, తెలుసా? తెలుసా ధ్యానం అంటే? తెలుసా ధ్యానం అంటే? ఆవట ఆవు లేకపోతే ఎద్దు, లేకపోతే గేదె, ఇలాంటి మరి నెమరు వేసే జంతువులు ఉంటాయి. ఆ జంతువులు ఏం చేస్తాయంటే గడ్డి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ గడ్డిని గబగబా తినేస్తాయి. తినేసి ఈ గొంతులో దాచుకుంటాయి. దాచుకొని తమ పని అయిపోయిన తర్వాత ఆ యొక్క రైతు ఎక్కడైతే ఒక చెట్టు కింద కడతాడో, నీడలో కడతాడో, మరి ఆ నీడలో కూర్చున్న తర్వాత, సేద తీరిన తర్వాత, ఆయన పెట్టిన ఆ కుడితే తాగిన తర్వాత ఆ గొంతులో ఉన్న గడ్డిని మళ్ళా నోట్లోకి తెచ్చుకుంటారు. ఇలాగ నెమరు వేస్తూ ఉంటాయి. ఆ నెమరు వేస్తూ ఆ గడ్డిలో ఉన్న ఆ యొక్క రుచిని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ తింటా ఉంటాయంట. అలాగనే వాక్యాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. అందుకని యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించచ్చు. ఇలాగా ఏదో గబగబా చదవద్దు, గబగబా చదవద్దు, నిదానంగా చదువు, నిదానంగా చదువు. ఇవాళ ఇది పూర్తి చేసేయాలన్నట్టుగా చదవద్దు. అందులోని ఇంత ముక్క చదివినా సరే, చిన్న ముక్క చదివినా సరే, అందులో ఉన్న సారాన్ని గ్రహించినట్లుగా చదువు. ఆనందిస్తూ సమయాన్ని దేవునితో గడుపు. వాక్యం అంటే ఎవరనుకున్నావు? ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అంటే వాక్యమే దేవుడు. నువ్వు దేవునితో గడుపుతున్నావు సమయాన్ని. ఒకటి ప్రార్థన చేయాలి, రెండోది వాక్యం బాగా చదవాలి. నీ సమయం అంతా వాక్యానికి పెట్టాలి. నీకు అవకాశం దొరికినప్పుడల్లా వాక్యం చదవాలి. ఇక మూడోది చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనములో ఏమంటారంటే, క్రీస్తు సువార్త ప్రకటించుటకు మంచి సమయం దొరికిందంట. క్రీస్తు సువార్త ప్రకటించుటకు మంచి సమయం దొరికిందంట. ఈ రోజున ప్రభు నీకు సమయం ఇస్తే అది ప్రార్థన చేయడానికి అవకాశం లేదైతే, వాక్యం చదవడానికి అవకాశం లేదైతే, మూడో పని ఉంది, సువార్త ప్రకటించడానికి సమయం వాడుకో. ఎక్కడైతే నువ్వు సువార్త ప్రకటిస్తావో, ఎక్కడైతే నువ్వు సువార్త ప్రకటిస్తున్నావో అక్కడ దేవుని సన్నిధి దిగి వస్తుంది. అక్కడ నీ పక్షంగా దేవుడు కార్యాలు చేస్తాడు. నువ్వు ఎవరికైతే సువార్త ప్రకటిస్తున్నావో వారి జీవితాల్లో నువ్వు ఒకవేళ అనారోగ్య సమస్యలుంటే దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తాడు. వారు చీకటి అంధకార శక్తుల చేత మరి ఆ సేన దయ్యపు వాడు ఎలాగైతే బంధింపబడి ఉన్నాడో అలా బంధించబడిన వారైతే ప్రభు వాళ్ళకి విడుదల ఇస్తాడు. ఒకవేళ అక్కడ మరి అవసరాల్లోని అక్కర్తల్లో ఉన్నవారైతే దేవుడు వారికి సమృద్ధి ఇస్తాడు. నిన్ను ఘనపరచడానికి నువ్వు సువార్త ప్రకటిస్తున్నావు కాబట్టి నీ పక్షముగా ఆయన కార్యాలు చేస్తాడు.
ఇగో అపోస్తుల ద్వారా మరి కార్యాలు చేయడం వల్లే వాళ్ళని నమ్మడం మొదలుపెట్టారు. ఇగో ఆ యొక్క కుంటి భిక్షకుడు మరి ఆ శృంగారం అనే దేవాలయం దగ్గర పెట్టినప్పుడు మరి ఆయనను ఇదిగో దేవుడు పేతురు ద్వారా స్వస్థపరిచినప్పుడు జనమందరూ పేతురుని నమ్మడం మొదలుపెట్టారు. ఇగో అపోస్తులుడైన పౌలు ద్వారా అనేక కార్యాలు చేసినప్పుడు మరి ఆ కార్యాల్లో ఒక కార్యము ఐతుకు మేడ మీద నుంచి పడినప్పుడు, ప్రాణం విడిచిపోయినప్పుడు ఆయన తన కౌగిల్లోకి తీసుకొని ప్రార్థన చేసేటప్పుడు వెంటనే ఆయన బ్రతికాడు. ఇగో తబిత అనే సహోదరి చనిపోతే ఆ మేడగదిలోనికి వెళ్ళి ఆమెను మీద ప్రార్థన చేసి, చేయి వేసి ప్రార్థన చేసి తబిత లే అని అన్నప్పుడు ఆమె లేచింది. ఇవన్నీ ఏంటనంటే నిన్ను బలపరచడానికి, నీ సువార్తను జనం నమ్మడానికి దేవుడు నీ పక్షంగా చేసే కార్యాలు. నువ్వు సమయం కానీ సువార్తకి ఇస్తే దేవుడు తన సమయాన్ని నీ సువార్తలో నీకు సహాయం చేయడానికి ఇస్తాడు. అద్భుత కార్యాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి, పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధాత్ముడు నీ పక్షంగా అనేకుల దగ్గర మరి నిన్ను ఘనపరుస్తాడు. అందుకనే ఒకటి దేవుని యొక్క సన్నిధిలోని ఇదిగో ప్రతి సమయము కూడా ప్రార్థనలో గడుపు, ప్రార్థనలో గడుపు. అందుకనే ఇదిగో ఏమంటాడంటే సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. రెండోది ఇగో వాక్యము సమయమందును అసమయమందును వాక్యమును ధ్యానించాలి. ఇగో సమయాన్ని ప్రకటించాలి, ఇక సువార్త ప్రకటించాలి. ఈ రోజున మరి నువ్వు చేస్తున్నావా ఈ పనులు? ఇంకా అలాగనే దేవుని యొక్క ఇంకొక సమయం ఏంటంటే 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనములో ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము. అంటే రక్షణ పొందలేదా? రక్షణ ఇంకా నువ్వు పొందలేదా? అయితే నీ సమయం ఇప్పుడు ఎంత అయిపోయిందో నీకు తెలుసా? నీ వయసు ఎంతో నీకు తెలుసా? ఇంకెప్పటి వరకు నువ్వు ఉంటావో నీకు తెలుసా? ఇంకొక గంట వరకు ఉంటావో కూడా నీకు లేవో కూడా నీకు తెలుసా? తెలియదు, ఎవరికీ తెలియదు, ఎవరికి తెలియదు. ఇది మర్మం. ఎవరు ఎంతకాలం ఉంటారన్నది ఎవరికి తెలియదు. అందుకని ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. ఈ సమయాన్ని పోతే మళ్ళా నువ్వు సంపాదించుకోలేవు. కాబట్టి నేడు అను సమయం ఉండగానే నువ్వు రక్షణ పొందాలి అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున నువ్వు రక్షణ పొందినట్లయితే దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు వినియోగపరుచుకున్నవాడు. ఒకవేళ రక్షణ పొందేశారనుకో, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ధైర్యంగా ఉంటాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. అది ఎలాగో తెలుసా? ఒక విమానం వెళ్తుంది, విమానం వెళ్తుంది.
ఆ విమానంలోని ఒక ఆవిడ కూర్చొని బైబిల్ చదువుకుంటుంది. అప్పుడు ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, విమానంలోని లోపం వచ్చింది, విమానం మరి కిందని సేఫ్గా ల్యాండ్ అవ్వడానికి మీ మీ దేవుళ్ళను ప్రార్థన చేసుకోండి అని అన్నాడు. అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరిలో భయం వచ్చేసింది. ఎవడు ప్రార్థన చేయట్లేదు, ఎవడు వాళ్ళ దేవుణ్ణి పిలుచుకోవట్లేదు, కలవరపడట్లేదు. కానీ ఈ సహోదరి మాత్రము ఆ మాట విన్న తర్వాత కూడా చక్కగా వాక్యం చదువుకుంటుంది. అక్కడ ఉన్న ఆ ఎయిర్ హోస్టెస్ ఎవరైతే ఆ మధ్యలో పరిచర్య చేస్తూ ఉంటారో విమానంలో, ఆవిడ ఆ సంగతిని చూసింది. అందరి ముఖంలోని భయము, కలవరము, ప్రతి ఒక్కడి ముఖంలోని కూడా మరి తెల్లగా మారిపోయి మరి రక్తపు చుక్కలేనట్టుగా అయిపోయారు. అయితే కొంత సమయానికి దేవుడు ఆ విమానానికి మరి చక్కగా ఆ ప్రమాదాన్ని తప్పించారు. తప్పించినప్పుడు అందరూ మళ్ళా ఆ యొక్క ప్రకటన వచ్చింది, పర్వాలేదు మనం కిందకి దిగుతున్నాం, చక్కగానే దిగుతున్నాం. అప్పుడు ఆ ఎయిర్ హోస్టెస్ వెళ్ళి ఆ బైబిల్ చదివిన ఆవిడని అడిగింది, అమ్మా ఇందాక ఆ ప్రకటన వచ్చినప్పుడు మొత్తం ఎంతమంది అయితే ఉన్నారో అందరి ముఖాల్లోని కలవరం కనబడింది, అందరూ భయంతో వణికి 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 చచ్చిపోయారు. కానీ నేను మీ ఒక్కరినే చూశానమ్మా, అసలు మీ ముఖంలో భయం అన్నదే లేదు, ఎంత ప్రశాంతంగా బైబిల్ చదువుకుంటున్నారు, ఏంటి మీ యొక్క రహస్యం అంటే ఆవిడ చెప్పింది కదా, ఏముందమ్మా, చాలా తేలిక, నేను రక్షణ పొందిన దాన్ని, యేసు రక్తంలో కడగబడిన దాన్ని. ఒకవేళ ఈ మొదటి ప్రకటన ప్రకారంగా ఇది కానీ కూలిపోయిందనుకో, నేను మా ఇంటికి వెళ్తాను. ఆ ఇల్లు ఎక్కడుందంటే నాకు పరలోకంలో ఉంది, ఆ పరలోకం ఇంటికి వెళ్ళిపోతాను. ఒకవేళ ఇది కూలలేదనుకో, కిందకే దిగిందనుకో, కిందనున్న ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడైనా ఇంటికి వెళ్ళిపోతాను, అక్కడైనా ఇంటికి వెళ్ళిపోతాను. నేను ఎప్పుడు కూడా సిద్ధపడి ఉన్నానమ్మా. అది కూలినా ఒకటే, కూలకపోయినా ఒకటే, నేను రక్షణ పొందిన దాన్ని. అందుకని దేవుడు అంటాడు, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఈ రోజున ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యము చేస్తే నువ్వు తప్పించుకోలేవు. దేనిని తప్పించుకోలేవు? తీర్పుని తప్పించుకోలేవు, నరకాన్ని తప్పించుకోలేవు, ఆ యొక్క యుగ యుగముల ఆ యొక్క అగ్ని జ్వాలను తప్పించుకోలేవు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఎక్కడ వెతికినా మరణం కూడా దొరకదు. అక్కడ ఒక్క చుక్క నీటి కోసం కూడా తహతహతహలాడుతూ ఉంటావు. ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఇలాంటి రక్షణ ప్రభు యొక్క వాక్యము ద్వారా ప్రారంభమైంది, ఆయన రక్తం ద్వారా ప్రారంభమైంది, ఆయన త్యాగం ద్వారా ప్రారంభమైంది.
అందుకనే దేవుడు అంటాడు, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో. ఇదిగో సమయమును పోకుండా ప్రతి సమయంలోని ప్రార్థన చేయి. ఇదిగో ప్రతి సమయంలోని మరి వాక్యాన్ని ధ్యానించుకో. ప్రతి సమయంలోని సువార్త ప్రకటించు. ఇదిగో ఈ సమయం ఉండగానే రక్షణ పొందు. అలా పొందినట్లయితే నువ్వు సమయాన్ని వినియోగించుకున్న జ్ఞానివి, లేదా నీకు నువ్వే పేరు పెట్టుకో. Praise the Lord. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. వందనాలు.